బాపట్ల ప్రజలందరికీ విన్నపం, మీరు ఒక్కసారి పరికించండి, మన చుట్టూ ప్లాస్టిక్ అంతా ఎలా ఆక్రమించిందో. ప్రపంచమంతా ప్లాస్టిక్ మయమైపోయింది. ఇంట బయట, చివరికి చివరికి మన శరీరంలో రక్తంలో కూడా చిన్న ప్లాస్టిక్ అణువులు వ్యాపిస్తూ ఉన్నాయి. ఏ ఏ కోణంలో చూసినా ప్రతి రంగంలోనూ ప్లాస్టిక్, ప్లాస్టిక్, ప్లాస్టిక్. కానీ అతి ముఖ్యమైనది ఏంటంటే, అన్నింటిలోకి ప్రమాదకరమైనది ఏమిటంటే డిస్పోజబుల్ ప్లాస్టిక్, వాడి పారేసేది. మీరు వాడే ప్లాస్టిక్ సంచులు కానీ, లేకపోతే ప్లాస్టిక్ ప్లేట్లు కానీ, లేకపోతే స్పూన్లు, ఫోర్కులు, నైఫ్లు, ఇట్లాంటివన్నీ కూడా మీరు వాడతారు, బయట పారేస్తారు. చివరికి ఇది పర్యావరణాన్ని కలుషితం చేస్తూ ఉంది. ఈ సంచుల్లో పడేసిన, మీరు ఈ ప్లాస్టిక్ సంచుల్లో పడేసినటువంటి చెత్త తిని పశువులు వాటి పొట్టకి, ప్రేగులకి అడ్డం పడి చచ్చిపోతూ ఉన్నాయి. మీరు మురుక్కాలువలో పారవేస్తున్నటువంటి ప్లాస్టిక్ అంతాను చివరికి సముద్రంలో చేరి సముద్ర జీవుల్ని హాని చేస్తూ ఉంది. ఇది ఫిజికల్గా హాని చేయటం ఒక్కటే కాదు, ఈ దీంట్లో ఉన్నటువంటి కెమికల్స్ బయటకు వచ్చి ఈ జీవులకి, ముఖ్యంగా సముద్ర జీవులకి వంధ్యత్వం రావడానికి పెద్ద కారణమైంది. మన మనుషుల్లో కూడా వంధ్యత్వం రకరకాల క్యాన్సర్లకి ముఖ్య కారణమైపోయింది. ఇది ఎంత పెద్ద సమస్య అంటే మనకి దాదాపు స్లో మోషన్లో ఉన్నటువంటి కోవిడ్ లాంటిది ఇది. ఇది కొన్ని దశాబ్దాల్లో మన జన్యువుల్ని కూడా మార్చే శక్తి దీనికి ఉంది. No, say no to plastic, say no to plastic and save the earth. Plastic వద్దనండి, మీరు గుడ్డ సంచులే ముద్దనండి. ప్లాస్టిక్ నాశనం చేస్తూ ఉంది, వద్దని చెప్పండి.
నుంచి విద్యార్థులు, విద్యార్థినులు అగ్రికల్చర్ కాలేజీ నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా మరి మానవతా స్వచ్ఛంద సంస్థ ఈరోజు ప్లాస్టిక్ వ్యతిరేకంగా
చూపించండి.
స్వచ్ఛంద సంస్థ, మానవత అంతా కలిపి కూడా చాలా పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన చుట్టూరు మనల్ని అంతరించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్లాస్టిక్ని మనం ఎలా నిరోధించాలనే విషయం మీద అవగాహన కోసమని మరి ఈ బాపట్లలో ఇవి చేయడం జరిగింది. మరి మీకు అందరూ తెలుసు, ఈ ప్లాస్టిక్ వల్ల పర్యావరణం ఎంతో బాగా ఎఫెక్ట్ అయ్యి అది మనుషులనే కాదు, జంతువులు అన్ని చోట్ల డ్రైన్స్ బ్లాక్ చేయడం దగ్గర నుంచి మరి కొన్ని ప్లాస్టిక్ సంచుల్లో ఉన్న పదార్థాలని ఆహారం అనుకుని పశువులు తిని వాటి యొక్క ఆరోగ్యం పాడవడం, అలాగే ఈ కొన్ని మరి భూమిలో కలిసినప్పుడు ప్లాస్టిక్స్ అన్నీ కలవు కాబట్టి అవి నెమ్మదిగా భూమి ద్వారా, మొక్కల ద్వారా అన్ని విధాలుగా కూడా మన మానవుల్లోకి ప్రవేశించి రక్తంలో కూడా మరి మైక్రో ప్లాస్టిక్ ద్వారా ఈరోజు.